ఈ రోజు మళ్ళీ DC వాల్ fistan bolt అయితే విరిగిపోయింది. నమస్తే మామ అందరికి. ఈరోజు మా కొత్త వర్క్ అయితే ఉంది. ఇంకా సైడ్ కి పొద్దున్నే వెళ్దామని చెప్పేసి లేచి రెడీ అవుతున్నా. ఇంకా మంచిగా రెడీ అయ్యి బండి కాడికి వచ్చేసిన. మార్నింగ్ బండి స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ గేజ్ ఉందో చెక్ చేసుకోవాలా. నేనైతే కూలెంట్, ఇంజిన్ ఆయిల్ అన్ని చెక్ చేసేసిన. వాటర్ పైపు గ్రీస్ గన్ లోడింగ్ పాయింట్ లో ఉన్నాయి, అవి తీసుకుని వెళ్తున్నా. బండి అయితే డీజిల్ అసలు లేదు, డీజిల్ అయితే కొట్టిస్తున్నా. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించిన, 7400 అయితే డీజిల్. ఫిల్టర్ క్లీన్ చేయక చాలా రోజులు అయింది, అందుకని చెప్పేసి ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ అయితే పట్టిస్తున్నా. ఇంకా వెళ్తూ వెళ్తూ మంచిగా ఒక చాయ్ తాగి చక్క సైట్ కి అయితే వచ్చేసిన. నేను కుమారన్న ఇద్దరం కలిసి బండి గ్రీస్ అయితే కొడుతున్నాము. మార్నింగ్ వచ్చినప్పుడు బండి ఏం క్లీన్ చేసుకోలేదు, ఇప్పుడు సైడ్ కి వచ్చి బండి అయితే క్లీన్ చేసుకుంటున్నా. కాసేపటికి చెమట వచ్చి నా ఫేస్ ముందు ఎలా అయిపోయిందో. బండి క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత బండికి వాటర్ పట్టి పక్కన ఆపేసి తినడానికి అయితే వెళ్తున్నా. మార్నింగ్ ఫుడ్ వచ్చేసి పచ్చడి అన్నము. రోజు ఈ పచ్చడి తినలేక వస్తున్నాము మేమైతే. ఇంకా సిమెంట్ వేయించుకొని బండి కూడా లోడ్ చేసుకుని అన్లోడింగ్ పాయింట్ అయితే వచ్చిన. ఇంకా లోడ్ కూడా అన్లోడ్ చేస్తున్నా. ఈ రోజు రెండు వాల్స్ ఉన్నాయి కాంక్రీట్ వేయాల్సినవి. ఒకటి ఒక లోడ్ వేసిన DC వాల్ the piston bolt జరిగిపోయింది. ఏం పర్లేదు, మళ్ళీ 5 నిమిషాలు కొత్త బోల్ట్ తీసేసిన. మధ్యాహ్నం వరకు అయితే రెండు వాల్స్ కంప్లీట్ అయిపోయింది. ఒక 3 లోడ్లు వాటిని రెండు వాల్స్ కలిపి. ఇంకా మధ్యాహ్నం అన్నం తినక అయితే ఆపినా. మీరు సండే కాబట్టి మా క్యాంప్ లో చికెన్ అయితే వండినారు. తిన్న తర్వాత ఒక చాంబర్ ఉంటే ఆ చాంబర్ కూడా కాంక్రీట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ చాంబర్ వచ్చేసి ఒక లోడ్న్నర కాంక్రీట్ అయితే పట్టింది. ఈ రోజు వర్క్ అయితే తొందర అయిపోయింది. ఈ రోజు నేనైతే 4.5 లోడ్లు అయితే వేసిన. వర్క్ ఎలాగా తొందర అయిపోయింది కాబట్టి ఖాళీగా ఉండి ఏం చేద్దాం చెప్పేసి బండి మొత్తం నీట్ గా అయితే క్లీన్ చేసుకుంటున్నా. బండి చాలా దుమ్ము దుమ్ము అయిపోయింది, మొత్తం క్లీన్ చేసిన. ఒకసారి నా అవతారం చూడండి ఎలా ఉంది, మొత్తం చెమట చెమట. సైడ్ అయితే ఒక 2-3 రోజులు వర్క్ అయితే లేదు. ఇంకా బండి అయితే మా పాత సైడ్ తీసుకెళ్తున్నా. వీడియో లైక్ అయితే చేయి, మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.